18 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడింది. దీంతో ఆ జట్టు ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. విజయాలు, పరాజయాల్లో జట్టునే అంటుపెట్టుకుని ఉన్న ఫ్యాన్స్తో కలిసి సంబరాలు చేసుకునేందుకు నేడు బెంగళూరులో విక్టరీ పరేడ్ నిర్వహిస్తున్నట్లు ఫ్రాంచైజీ యాజమాన్యం ప్రకటించింది. అయితే ఇక్కడే ఆర్సీబీ అభిమానులకు షాక్ ఇచ్చారు బెంగళూరు పోలీసులు. ఈ విక్టరీ పరేడ్కు బెంగళూరు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. వర్కింగ్ డే కావడంతో నగరంలో ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందని, విక్టరీ పరేడ్కు బందోబస్తు కుదరదని పోలీసులు ఆర్సీబీ మేనేజ్మెంట్కు స్పష్టం చేసినట్లు ప్రముఖ మీడియా సంస్థలు పేర్కొన్నాయి. ఈ విక్టరీ పరేడ్కు అనుమతి లభించకపోవడంతో చిన్నస్వామి స్టేడియం వేదికగా సన్మాన కార్యక్రమాన్ని ఆర్సీబీ నిర్వహిస్తుంది. సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ఈ సన్మాన కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి పాసులు ఉన్న వారిని మాత్రమే అనుమతించనున్నారు. పార్కింగ్ సమస్య రాకుండా అభిమానులు ప్రజా రవాణాను ఉపయోగించుకోవాలని పోలీసులు సూచించారు. IPL 2025 సీజన్లో భాగంగా మంగళవారం జరిగిన ఫైనల్లో ఆర్సీబీ 6 పరుగుల తేడాతో పంజాబ్ కింగ్స్ను ఓడించిన విషయం తెలిసిందే. ఈ గెలుపుతో 18 ఏళ్ల తర్వాత ఆర్సీబీ తొలిసారి టైటిల్ను ముద్దాడింది. ఆర్సీబీ విజయంతో దేశవ్యాప్తంగా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ట్రాఫిక్ సమస్య తలెత్తే అవకాశం ఉండడంతో పరేడ్ నిర్వహించడానికి పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీంతో ఓపెన్ బస్ పరేడ్ రద్దయింది. అయితే ఈరోజు సాయంత్రం 5 గంటలకు చిన్నస్వామి స్టేడియంలో బెంగళూరు జట్టుకు సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. స్టేడియం వద్ద పార్కింగ్ చేయడానికి తక్కువ స్థలం ఉండడంతో సన్మాన కార్యక్రమానికి హాజరయ్యే ప్రేక్షకులు మెట్రో, ఇతర ప్రజా రవాణాను ఉపయోగించాలని పోలీసులు సూచించారు. ముందుగా అనుకున్న ప్రణాళిక ప్రకారం నేటి మధ్యాహ్నం 3:30 సమయంలో పరేడ్ బెంగళూరులోని విధానసౌధ వద్ద మొదలై చిన్నస్వామి స్టేడియం వరకు నిర్వహించాలనుకున్నారు. అయితే పోలీసులు ఈ పరేడ్కు అనుమతి ఇవ్వకపోవడంతో ఈ కార్యక్రమం మొత్తాన్ని స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ప్రసారం, జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వనున్నారు.